నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Narsing Rao, Hyderabad realtor and business consultant. ఈరోజు మనము వరంగల్ హైవే యాదాద్రి సమీపంలో కొలనుపాక దగ్గర సహజ డెవలపర్స్ కంపెనీ వారి అత్యద్భుతమైన ఫామ్ ల్యాండ్కి వచ్చామండి. ఈ ఫామ్ ల్యాండ్ అనేది సామాన్యునికి అందుబాటు రేట్లో కేవలం గజం 4,500 రూపాయల చొప్పున ఉన్నది. ఇందులో 20,000 రూపాయలు బుకింగ్ కట్టుకొని ఒక 15 రోజుల్లో 2,50,000 రూపాయలు అలాట్మెంట్ చేసుకొని రిమైనింగ్ 30 to 45 డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. సుమారు ఒక 5.5-6 లక్షల పరిధిలో మనకి ఒక ప్లాట్ అనేది వస్తుందండి, ఒక గుంట. ఇందులో ఒక గుంట సైజెస్ ఉన్నవి అండ్ 130 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నవి. సో ఇందులో సైడ్ బై సైడ్ పూల మొక్కలు పెట్టి చక్కగా పెట్టారండి. డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు. ఓకే, అండ్ ప్రతి ప్లాట్కి అటు ఇటు రోడ్స్ వేయడం జరిగింది. అండ్ మామిడి, జామ మరియు సీతాఫలం చెట్లు వేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది జూన్లో పెట్టడం జరిగిందండి మొక్కలు. ఓకే, ఇంకా 1 ఇయర్ కూడా కాకముందే మనకి ఇంత బాగా పెంపకం అనేది చేస్తున్నారండి. మొక్కల పెంపకం చాలా బాగా ఉంది. అక్కడ ముందుకి హట్టుగా అనిపిస్తుంది కదా, ఆ హట్టు అక్కడి నుంచి వెనకాల కాటేజెస్ అండ్ స్విమ్మింగ్ పూల్ కట్టడం జరుగుతుందండి. ఇది ఒక 1 or 2 మంత్స్లో కంప్లీట్ చేస్తారు. సో గత 12 ఏళ్ళుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యద్భుతమైన వెంచర్స్ వరంగల్ హైవేలో వేసి కస్టమర్ల మన్ననలు పొందుతూ కస్టమర్లు కొన్న కస్టమర్లే ప్రతి ఒక్క వెంచర్లో మళ్ళీ మళ్ళీ ప్లాట్స్ కొనే విధంగా డెవలప్మెంట్స్ ఇస్తూ మంచి వెంచర్లు వేస్తున్న ఈ సహజ కంపెనీలో, సహజ డెవలపర్స్ కంపెనీలో మీరు కూడా మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం 1 లేదా 2 ప్లాట్లు కొనుక్కొని వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వచ్చండి. ఫ్యూచర్లో వరంగల్ హైవేలో రేట్లు అనేది ఇంక్రీజ్ అవుతున్నాయి. ఓకే, ఎక్కడికక్కడ డిస్ట్రిక్ట్లు అవుతున్నాయండి. So dry ports, cluster parks, industries చాలా వస్తున్నాయి. సో ఇట్లాంటి డెవలప్మెంట్ జోన్లో మీ పెట్టుబడి పెడితే ఖచ్చితంగా మీకు ఒక రానున్న 5 ఇయర్స్లో 10 ఇంతలు అవుతుంది. కాబట్టి ఎందులో పెట్టుబడి పెట్టినా కూడా మీకు రెండింతలు మూడింతలు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ల్యాండ్ పైన పెట్టుబడి మీకు 10 ఇంతల నుంచి 100 ఇంతలు, 1000 ఇంతలు కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. గత కొద్ది సంవత్సరాలుగా చాలా ఏళ్ళుగా మీరు పరిశీలించినట్టుగా అయితే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో కూడా గుట్టలు రాళ్ళు ఉన్నాయి ఎందుకు కొంటున్నారు అనేవాళ్ళు ఇప్పుడు అక్కడ మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి, ఫుల్ డెవలప్మెంట్ అయింది. గజం 4 లక్షల గజం కూడా పోతుందండి. ఒకప్పుడు 10 రూపాయల గజం కొన్నది ఇప్పుడు 4 లక్షల గజం కూడా పోతుంది. సో అదేవిధంగా ఇక్కడ కూడా హైక్ అవుతుంది. కాబట్టి తెలివిగా పెట్టుబడి పెట్టి మీ డబ్బుని రెట్టింపు చేసుకోండి. ఓకే, మీ Narsing Rao, Hyderabad realtor and business consultant.